హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే palak paneer అండి. ఈ palak paneer బయట బండ్ల మీద అమ్మే పాలక్ లాగే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే ఇలానే చేసుకుంటాం, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ పాలక్ చపాతీలో కానీ పుల్కాలో కానీ చాలా బాగుంటుందండి. మేమైతే ఇలానే చేసుకుంటాము, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ముందుగా ఒక కట్ట పాలకూర తీసుకోవాలండి. ఇదిగో ఈ సైజు కట్ట నేను తీసుకున్నాను. ఇది ఇద్దరికి వస్తుందండి. ఇలా కాడలు లేకుండా అంతా ఒలిసి పక్కన పెట్టుకోవాలండి. ముదురు కాడలని తీసేయాలి. ఇలా పాలకూరని ఒక 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డేక్షా పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇప్పుడు కడిగి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాలకూరని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. పాలకూర ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇదిగో ఇలా ఉడికితే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు నీళ్ళని వడకట్టుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి చల్లారేదాకా. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా వచ్చేలాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ కరిగేంత మటుకి కలుపుకోవాలి. ఇప్పుడు బటర్ కరిగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, ఒక స్పూను జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలను ఒకసారి కలుపుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పాలకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత మటుకి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఆ తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. అందులో paneer ముక్కలు వేసుకోవాలండి. ఇలా బాక్సులా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలండి paneer వేసిన తర్వాత. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు క్రీమ్ వేసుకోవాలి. ఏ కంపెనీ క్రీమ్ అయినా పర్వాలేదండి.
ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకొని ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. 20 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే చూడండి చిక్కబడుతుంది. ఇలా చిక్కబడాలి. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కస్తూరి మేతిని కొంచెం తీసుకొని చేయితోటి ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఈ పాలక్లో కస్తూరి మేతి వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా కొద్దిగా చేయితో నలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతోటి మొత్తం కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. గరం మసాలా వేసాం కాబట్టి ఒక నిమిషం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మొత్తం మసాలా బాగా పట్టుద్దండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసుకుంటే రెడీ అయిపోయింది palak paneer. చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా భలే వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాము. చూసారు కదండి palak paneer ఎలా చేయాలో. బయట బళ్ళు మీద ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి టేస్ట్ కూడా. ఈ పాలక్ పన్నీర్ని చపాతీలోకి, పుల్కాలకి, ఇంకా జొన్న రొట్టెలకి, సజ్జ రొట్టెలకి అన్నిట్లోకి కూడా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూసి నాకు కామెంట్. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇంతేనండి palak paneer. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.